సిద్దిపేటకు కూతపెట్టు దూరంలో ఉన్నటువంటి ఎన్సాన్పల్లి గ్రామం ఒక గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్న వేళ ఇప్పటికే ఒక సందడి వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక స్వతంత్ర అభ్యర్థిగా వేస్తున్నటువంటి Liharika Krishnamurthy ఇద్దరు దంపతులు కూడా మనతో ఉన్నారు. చెప్పండి, అంటే మీ గోల్ ఏంది, ఏం చెప్తారు?
యువత రాజకీయంలోకి రావాలని కోరుకుంటున్నాను. చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు వస్తే భవిష్యత్ తరాలకు యూత్కు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకు మంచి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళను ముందుండి నడిపించి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. నా గ్రామంలో అభివృద్ధి చేయడానికి నా భార్య బీటెక్ అయిపోయింది, ముందుండి ఆమె గ్రామాన్ని అభివృద్ధి చేస్తుందని మనసారా కోరుకుంటున్నాను.
అంటే ఇప్పటికే సబ్ జైలు కావచ్చు, ఇటు కేంద్రీయ విద్యాలయం కావచ్చు, కూతపెట్టులో ఇటు కుమ్మడి చెరువు కూడా ఉంది కాబట్టి అభివృద్ధిలో వేగంగా అభివృద్ధి చెందుతుంది. గ్రామ పంచాయతీ విషయంలో ఇప్పటికే ఇటు సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, సమస్యలు ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఎట్లా ముందుకెళ్తారు మీరు గెలిస్తే?
నా గ్రామంలో ఉన్న సమస్య ప్రతి ఒక్క సమస్య గవర్నమెంట్ దృష్టి తీసుకుపోతా, దృష్టి తీసుకుపోయి నేను ఊరును ముందుండి డెవలప్ చేస్తా అని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్సంపల్లిలో ఎక్కడెక్కడ సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, పార్కులు కానీ, మా ఊళ్ళో ఒక లైబ్రరీ లేదు. మాకు కూతవేటు దూరంలో మెడికల్ కాలేజ్ పడ్డా కానీ మాకు కాంట్రాక్ట్ ఉద్యోగాలు లేవు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు లేవు. బయట మా ఊరు నుంచి మా ఊరు జాగాలు వేరేటోళ్ళు మా ఊరు జాగాలు ఇచ్చినా కూడా మాకు మెడికల్ కాలేజీలో ఎలాంటి ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎలాంటి ఉద్యోగాలు లేవు. వేరేటోళ్ళు వచ్చి మా ఊళ్ళో ఉద్యోగాలు చేస్తారు. నేను దాని గురించి పోరాటం చేస్తా. నా ఊర్లో నా యువతకే ఉద్యోగాలు చెందాలి. నా జాగాలు ఇచ్చినప్పుడు, నా ఊరు జాగాలు ఇచ్చినప్పుడు నా ఊరు విద్యార్థులకే, చదువుకున్న వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు రావాలని నేను ముందుండి కోరుకుంటున్నాను.
అంటే ఇప్పటికే అన్ని సామాజిక వర్గ ప్రజలకు కూడా మీరు సేవలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అంటే ప్రజలు ఏం చెప్తున్నారు మీతోని?
మా ఊరికి ఒక మంచి, నేను ఒక జాబు, గవర్నమెంట్ జాబ్ వదులుకొని గత 4 సంవత్సరాల నుంచి సేవ చేసుకుంటూ వస్తున్నాను. ఎవ్వరికే కష్టం వచ్చినా ముందుండి నేను ఆదుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుండి కూడా నా గ్రామంలో ఎవరికి ఎలాంటి సమస్యలు వచ్చినా నేనే ముందుండి వాళ్ళకు ఆర్థిక సమస్యలే కానీ, అనారోగ్య సమస్యలే కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా నేను ముందుండి వాళ్ళను కాపాడుకుంటానని మనసారా కోరుకుంటున్నాను.
అంటే రాజకీయంగా ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఏదో ఒక పార్టీతో ముందుకెళ్లాల్సి ఉంది కాబట్టి మీరు స్వతంత్ర అభ్యర్థిగా ముందుకెళ్తున్నారు కాబట్టి ఏం చెప్తారు ఆ విషయంలో?
పార్టీలకు అతీతంగా నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. నేను నా ఊరికి డెవలప్ గురించే నేను ఆలోచిస్తా తప్ప నాకు పార్టీలతో నేను రాజకీయాలు రాలేదు. నేను నా గ్రామ ప్రజలతో అండదండలతోనే రాజకీయాలకు వస్తున్నాను. ఎవరైనా రాజకీయాలలో ఒక పార్టీలు ఉంటేనే డెవలప్ చేస్తారనే ఉద్దేశం లేదు. ఎవరైనా చేసుకోవచ్చు. గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి పోరాటం చేస్తా. గవర్నమెంట్ దృష్టి పోరాటం చేసి నా గ్రామానికి మంచి ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేస్తానని మాటిస్తున్నాను.
మీ ముందే ఇప్పుడే ప్రత్యక్షంగా ఒక వృద్ధుడు చెప్తున్నాడు, నీటి సమస్య ఉందని చెప్తున్నారు. అంటే మీరు వచ్చిన తర్వాత ఎట్లా నీటి సమస్యను అధిగమిస్తారు?
గత పాలకులు నీటి సమస్య పట్టించుకోలే, కూతవేడి దూరంలో ఉన్నదని చెప్తుర్రు. నా ఊళ్ళో ఇప్పటి వరకు మిషన్ భగీరథ నీళ్ళు సగం విలేజ్కి వస్తలేవు, మోరీలు లేవు. చాలామంది అంటారు సీసీలు పోసిర్రు, సీసీలు పోసి ఏం లాభం, మోరీలు ఏంది? మోరీలు పోయాలి, సీసీలు పోయాలి. సీసీలు పోసినా విడిచిపెట్టిపోతే మోరీలు చాలా పెండింగ్ ఉన్నాయి. దోమల బెడద, దాని నివారణకు నేను ప్రత్యేక చర్యలు తీసుకుంటాను, గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను.
మీరు చెప్పండి మేడం, అంటే మీరు కూడా సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉంటున్నారు, బీటెక్ పూర్తి చేసినారని చెప్పి చెప్తున్నారు, అంటే ఎట్లా ముందుకెళ్తారు మేడం?
గ్రామ అభివృద్ధికి ఆయన సహాయపడతాడు. గ్రామ డెవలప్మెంట్ కోసం వచ్చిండు. ఒక పార్టీ తరపున నుంచి రాలేదు. ఆయన ఒక్కొక్కరు ఇచ్చిన అమౌంట్ తోటి రాలేదు. తన సొంత ఖర్చులతోటి తన ఎన్సాన్పల్లి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు దిగిండు. From 4 years he is developing that.
అంటే మీరు బీటెక్ పూర్తి చేసినారని చెప్తున్నారు కాబట్టి అంటే యూత్కు ఏం సందేశం ఇస్తారు? ఎందుకంటే యూత్ ఆలోచన చేసి ఓటేయాలి, ఈ మద్యానికి బానిసలు కాకుండా కూడా ఓటేయాలని చెప్పి ప్రధానంగా యువతి యువకులకు ఏం చెప్తారు?
యూత్ రాజకీయాలకు రావాలి కాబట్టి వాళ్ళకు ఇప్పుడు ఈ గ్రామంలో చాలామంది యూత్ ఖాళీ, అంటే I mean వాళ్ళు స్టడీ చేసి వదిలేస్తారు, వాళ్ళకి జాబ్స్ లేవు. ఆ రకంగా యువత రాజకీయాలకు వస్తే వాళ్ళకేమన్నా భవిష్యత్తులో ఉపయోగపడుతుందని.
Thank you madam. అంటే ఇది పరిస్థితి. అంటే సిద్దిపేటకు కూతపెట్టు దూరంలో ఉన్నా కూడా అభివృద్ధిలో ఒక వెనుకడుగులో ఉంది. ఖచ్చితంగా యూత్కు అవకాశం ఇచ్చి మాకు మంచి అవకాశం ఇస్తే ఖచ్చితంగా అన్ని విధాల అభివృద్ధి చేయడానికి మేము ముందుంటామని చెప్పి ప్రధానంగా Liharika Krishnamurthy చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, Siddipet జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.